Happy Sankranti.
Sankranti guys.
Happy Sankranti all of you.
Sankranti.
Hi friends, happy Sankranti.
Happy Sankranti.
కనవలేదు ఈ సంక్రాంతి.
ఇదే నేను ఇప్పుడే ఎక్కువ అంటే ఇక్కడ మళ్ళీ
రాఖీ ఈ డ్రెస్ల మీద.
Happy Sankranti.
Hello అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి ఇంకా దసరా పండగకైతే ఖచ్చితంగా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తామండి. మేమైతే ముగ్గురు అక్క చెల్లెళ్ళం అన్నమాట. ముగ్గురం కలిసి కూడా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తాము ప్రతి పండగకి. ఇప్పుడైతే భోగి రోజు అన్నమాట. ఈ వీడియో అయితే భోగి ఇంకా సంక్రాంతి వీడియో. పొద్దు పొద్దున్నే ఇలా ముగ్గులైతే వేసేసుకున్నామండి. ఇంకా గొబ్బెమ్మలు కూడా చేసేసుకొని ఇంకా ఇంకా స్నానాలు అవి చేసేసి ఇంకా గొబ్బెమ్మలు అయితే పెట్టేశాము. ఇలా ఎలా జరుపుకున్నాము అనేది చూడండి, చాలా బాగుంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి కంప్లీట్గా. ఇప్పుడైతే ఇలా గొబ్బెమ్మలు పెట్టేశాక వంటలు అయితే చేసుకున్నామండి. ఆ రోజైతే అమ్మ సాంబారు ఇంకా చిక్కుడుకాయ కర్రీ అయితే చేశారనమాట. చాలామంది భోగి పండుగ రోజు చిక్కుడుకాయ కర్రీ వండుకుంటారు. మీలో ఎంతమంది చేసుకుంటారు అనేది కూడా కామెంట్ చేయండి. ఈ పప్పుచారు రెసిపీ కూడా మీకు నేను స్పెషల్గా పోస్ట్ చేస్తానండి. అంటే అమ్మ సాంబారు లాగా చేయదన్నమాట, పప్పుచారు అలా చేస్తుంది. సో ఆ వీడియో నేనైతే పోస్ట్ చేస్తాను. అలాగే చిక్కుడుకాయ కూడా, ఇవన్నీ ఇందులో ఏ రెసిపీ వచ్చినా కూడా నేను సపరేట్గా షూట్ చేశాను అన్నమాట. సపరేట్గా పోస్ట్ చేసి పోస్ట్ అయితే చేస్తాను. ఈ వీడియోలో చూపిద్దామని చెప్పేసి ఇలా చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా లంచ్ అది చేసేసాక పిండి వంటలు అయితే చేసుకున్నామండి. సకినాలు, గారెలు, కారపూస, అరిసెలు ఇలా ఐదారు రకాల పిండి వంటలు అయితే చేసుకోవడం జరిగింది. భోగి రోజు మాత్రం సకినాలు ఇంకా గారెలు అయితే చేసుకున్నాము. ఇలా అందరం కలిసి పండక్కి ఇలా కలిసి చేసుకుంటే పిండి వంటలు టైమే తెలియదు కదండి. చాలామంది ఎంజాయ్ చేస్తారు కదా ఈ మూమెంట్ని అయితే. మేమైతే కాలనీలో నలుగురు ఐదుగురం కలిసి ఈ ఇలా అప్పాలైతే చేసుకుంటామన్నమాట. మీకు ఆల్రెడీ ఈ సకినాల వీడియో ముందే పెట్టేశానండి. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే చూడండి, చాలా బాగుంటాయి సకినాలు. మరి సంక్రాంతి పండుగ అంటేనే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది సకినాలు ఇంకా అరిసెలు కదా. సో సకినాలు అయితే పోస్ట్ చేశాను, అరిసెలు కూడా చేస్తానండి, సూన్ పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే సకినాలు అయిపోయాక ఇంకా గారెలు చేసేసామన్నమాట. గారెలు అంటారు, చాలామంది చెక్కలు అని కూడా పిలుస్తారు కదా. సో మేమైతే మా ఏరియాలో మేమైతే గారెలు అనే పిలుస్తామండి. ఇలా నలుగురు ఐదుగురం కలిసి ఇలా పూరి ప్రెస్ ఉంటుంది కదా, దాంతో చేసేసి అది మందంగా రాకుండా కొంచెం పైన ఇలా ప్రెస్ చేస్తూ చేస్తామన్నమాట.
ఇలా ఏవాయి కావాయి చేసేసుకుంటే ఫాస్ట్గా అయిపోతాయి గారెలు కూడా. ఇలా ఒక ఇద్దరం ఉంటే సరిపోతుందండి గారెల దగ్గర అయితే, చాలా బాగా వస్తాయి. మరి సంక్రాంతి పండుగకి అందరూ పిండి వంటలు చేసుకున్నారా, ఏమేం చేసుకున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. మేమైతే ఐదారు రకాలు చేసామని చెప్పాను కదండి. ఆల్రెడీ మేము తెచ్చుకున్నాము ఇంటి దగ్గర కూడా అన్నీ కూడా. కానీ కొంచెం ఈ వీడియో లేట్ అయిపోయింది కదండి, నాకు వాయిస్ అనేది సరిగా లేక వీడియో అనేది లేట్గా పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో గారెలు కూడా అయిపోయాయండి. గారెలు చేసేసాక నెక్స్ట్ డే ఇంకా సంక్రాంతి కదా, ఇంకా సంక్రాంతి ముగ్గులు అయితే వేసుకుంటున్నాము బయట. భోగి రోజు ఎక్కువగా కలర్స్ వేయమండి, అమ్మ గిరకతో ముగ్గులు వేస్తుంది కాబట్టి. ఇలా సంక్రాంతి రోజు మాత్రం ఇలా రంగులు అవి వేసుకుంటాము. మేమైతే ఇలా త్రీ డీ ముగ్గు అయితే వేసామండి, చాలా బాగా వచ్చింది, సూపర్ ఉంది కదండి. మాకైతే చాలా బాగా నచ్చింది. అందరూ బాగుంది బాగుంది అని కూడా అన్నారు మా లైన్లో, కాలనీలో. చూస్తున్నారు కదా త్రీ డీ ముగ్గు ఎలా వచ్చిందో మీరైతే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇలా ముగ్గు వేసేసుకున్నాక ఇంకా గొబ్బెమ్మలు అవి పెట్టేసుకున్నాము. ఇలా నాలుగైదు ముగ్గులు అయితే వేసామండి. మాది వాకిలి కొంచెం పెద్దగా ఉంటుంది. ఇలా త్రీ డీ ముగ్గు అయితే మెయిన్ అన్నమాట. ఇంకా చాలా బాగా వచ్చిందండి అవుట్పుట్ అయితే. మరి మీలో ఎంతమంది ఈ త్రీ డీ ముగ్గు తెలుసు, ఎలా వేస్తారు అనేది కూడా కామెంట్ చేయండి. ఇది ఇది మా పక్కన ఆంటీ వాళ్ళది. చూస్తున్నారు కదా, ఇదైతే మన ధనుర్మాసంలో వేసుకుంటాం కదా గీతల ముగ్గులు, ఇలా వేశారు పక్కన. ఇలాగే అన్నీ కూడా వేసామండి. ఒక నాలుగైదు ముగ్గులు అయితే ఇలా వేసుకున్నాము. చూస్తున్నారు కదా వీడియోలో, మాకు రెండు గుమ్మాలు ఉంటాయన్నమాట. ఇటు అటు మొత్తము కంప్లీట్గా వేసేసామన్నమాట. అమ్మ అసలు సందు ఉండనివ్వదండి, ఎక్కడున్నా కూడా అంటే ఇట్లా గిరకతో గీసేస్తుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి మేము ఇలా రంగులు అవి వేసి ఇలా శుద్ధతో కూడా వేసాము. చూస్తున్నారు కదా ముగ్గులు అయితే ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం అయితే మర్చిపోకూడదు. మేము మాకైతే త్రీ అవర్స్ పట్టిందండి ఈ ముగ్గులు వేయడానికి. సో ఫైనల్గా ఇంకా అందరం రెడీ అయిపోయి ఇంకా అమ్మ అయితే పిండి వంటలు ఇవి గారెలు అవి చేస్తుందన్నమాట. ముద్ద గారెలు అంటాం మేము, అలసంద వడలు అంటారు కదా చాలామంది. ఇలా అలసంద వడలు, ఇంకా పూరీలు, అలాగే చికెన్ మటన్ బిర్యానీ అన్నీ ప్రిపేర్ చేశారనమాట. సో ఇంకా ముగ్గురు అల్లుళ్ళు అల్లుళ్ళు వస్తే ఇంకా అంతే కదా మరి, సంక్రాంతి పండుగ అంటే మినిమం ఉంటుంది మా ఇంట్లో అయితే. ఎప్పుడు కూడా ముగ్గురం కలిసి వెళ్తాం కాబట్టి ఆల్మోస్ట్ అన్ని స్పెషల్స్ ఉండాల్సిందే. చూస్తున్నారు కదా, ఇవన్నీ ప్రతి ఒక్క రెసిపీ మన ఛానల్లో ఉంది. బిర్యానీ రెసిపీ కూడా నేను పోస్ట్ చేస్తానండి.
ఇంకా ఫైనల్గా ఇవన్నీ ప్రిపేర్ చేసేసాక ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నాము. చూస్తున్నారు కదా, మేమైతే ఇలా లంచ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. అందరం కలిసి, వీళ్ళ తోడల్లుళ్ళు అనమాట అందరూ కూడా. సో ఇలా అయితే కంప్లీట్గా సంక్రాంతి పండుగనైతే ఈ రకంగా ఎంజాయ్ చేసామండి. అందరం కలిసి చేసుకుంటే ఆ మజానే వేరు కదా పండుగ. సో ఫైనల్గా ఇలా లంచ్ అది చేసేసాక చిన్న చిన్నగా ఇలా ఫోటోషూట్ అయితే తీసుకున్నాము, చిన్న చిన్న పిక్స్ అలాగా. మీలో ఎంతమంది ఈ సంక్రాంతి పండుగని ఎలా జరుపుకున్నారు, ఏ విధంగా జరుపుకున్నారు అనేది కామెంట్ చేయండి. మేమైతే చాలా బాగా జరుపుకున్నామండి. ఎప్పుడు కూడా ఇలాగే చేసుకుంటాము. సో మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.